Hi friends, welcome back lasya jeevan vlogs. Friends, ఈ రోజు వచ్చేసి ఫోక్ సాంగ్ షూటింగ్ ఉన్నది. ప్రస్తుతానికి బయలుదేరుతున్నా ఇప్పుడే. మాకు దగ్గరనే కావడం వల్ల వాళ్ళ టైం చూసి టైంకి ఫోన్ చేసిండు. మన పులిసీన్ అన్నది సాంగ్. ఓకే, నీకు పూర్తి ఇంకా డీటెయిల్స్ అన్నీ పోయినాక చెప్తా, ఓకేనా? హీరోయిన్ కొత్త హీరోయిన్, హీరో కూడా ఆల్రెడీ కొన్ని చేసిండు, హైదరాబాద్ నుంచి వచ్చిర్రు. ఓకేనా? రైట్, lasya వెళ్తున్నా.
బెస్ట్ ఆఫ్ లక్, మంచిది.
ఓకే, నువ్వు చెప్పినాక తీయనా? రితిక్ బాయ్ రా. నువ్వు వచ్చి ఏం చేస్తావురా నేను? Okay bye. పులిసీన్ అన్న వాళ్ళ స్టూడియోకి వచ్చేసినాం.
పిల్లలతోటి సంసారం.
ఈ సాంగ్లో హీరోయిన్ వచ్చేసి ఏం పేరు?
శ్రవంతి.
శ్రావంతి ఫ్రమ్ హైదరాబాద్. తొలి పరిచయం. ఎట్లా ఉంది ఫీలింగ్? ఫస్ట్ సాంగ్ చేస్తున్నావు కదా, ఎక్సైటెడ్గా ఉందా?
బాగుందన్నా.
ఎక్సైటెడ్గా లేదా?
ఉంది. ఫస్ట్ సాంగ్ అంటే అట్లనే ఉంటది కదా.
చెప్పలేకపోతుంది. వీళ్ళ మమ్మీ సింగరా? మీరు సింగరా? నిన్న నేను నిన్న కాదా?
లేదన్న.
మళ్ళీ ఆశ చెప్పింది సింగర్ అని.
వస్తాయి పాటలు.
వస్తాయా?
పాడాలనుకుంటున్నా, పాడిపిస్తే పాడతా.
అవునా? ఉన్నాడుగా పులిసీన. కొత్త వాళ్ళకి చాలా అవకాశాలు ఇస్తాడు. బిడ్డకు కాదు తల్లికి కూడా అవకాశం ఇవ్వబోతున్న సీనన్న.
అబ్బో, పాలు పెడతాడు.
ఊరిని వాళ్ళ తాత విండంగా చూస్తాడు కదా ఎప్పుడు.
పాలు పెడతావా?
వాళ్ళ మామయ్యల తాతలు వాళ్ళకి 5-6 బర్రెలు ఉన్నాయి.
MP4 పెట్టన్నా మూవీ ఉండన్నా?
అయితే నేను బర్రె దగ్గర
ఏది ఎక్కువ వస్తుంది, ఏది తక్కువ వస్తుంది.
MP4 అయితే
కూర్చోబెట్టి పాలు కింద పడి తాగుతుంది. ఆడ పెండ పెడుతుంది.
అది పెండ పెట్టితే అది కాదు, ఇది మేక కదా.
అది గొద్దలు పెడుతుంది,
కోడి పెండ పెడుతుంది.
కోడి పెడుతుంది. మంచిగా ఉన్నాడు.
Okay, rolling. అరే ఎకరాని గట్లల్లా ఎత్తుంపుతో వల్ల జొడిసెర్ల బాటల్లా జోరుగా వస్తున్న పోయి నీ పేరేందో చెప్పు సిపాయి.
వస్తా, బరాబర్ వస్తా.
ఇది బెదిరించినావా?
అట్లా కోపంగా.
ఇది బెదిరించడం అయిపోయిన తర్వాత మరి తర్వాత ఏమంటాడు మరి చూడే అది చెయ్యి.
మరి మరి చూడే ఓ పిల్ల చెప్పుతా పేరు, నాతోటి వస్తే చూపిస్తా మా ఊరు.
నీ ఊరు పేరద్దు, నీతోటి మాటద్దు, వెనకనక రావద్దు, ముంగటుంది కంక తోట, నీకు ఉంటాదయ్యో వస్తే ఆట.
చెప్తా.
Shubhalekha movies and folks YouTube channel CEO అన్నమాట. అన్న ఎప్పటి నుంచో కలుస్తా కలుస్తా అని ఇవాళ వీలైంది అన్న కలవడానికి. అంత మంచిదేనా అన్న?
అంత మంచిదన్న.
ఇంకా సాంగ్స్ ఏం తీస్తున్నావు ఇంకా?
పాయింట్స్ 2-3 సాంగ్స్ ఉన్నాయి. ఒకటి సాంగ్ ఆల్రెడీ సాంగ్ పాడిర్రు, ఆడియో అయిపోయింది కానీ వీడియో కాలేదు. ఇంకోటి లవ్ ఫెయిలియర్ సాంగ్ కూడా నడుస్తుంది, అది ఇంకా సింగింగ్ కాలే.
సింగింగ్ కాలేదు, ప్రాసెస్లో ఉన్నది ఇంకా.
సింగింగ్ కాలేదు, మా ప్రాసెస్ ఉంది కొంచెం. ఇక మదర్ ఎక్స్ ఆడియో రెడీగా ఉంది.
ఒక ఆడియో మాత్రం రెడీగా ఉన్నది.
అది ఇక మన వెంకటన్న యువి వెంకట్ కొరియోగ్రాఫింగ్లో నడుస్తుంది అది సాంగ్. అది చేద్దాం ఇక త్వరలో. ఇక నువ్వు మీరు ఉన్నారు కదా.
ఓకే ఓకే.
ఓకే అన్న.
మోతిగాకుల ఇడ్లీ వడ పెట్టుకొని ఎంత బాగా తింటున్నావు అంటే ఎట్లా అనిపిస్తుందిరా?
నువ్వు చట్నీ వేసుకొని ఆయనకి, నువ్వు చట్నీ వేసుకొని ఆయనకి
ఎంజాయ్ అనిపిస్తుందా?
తినలేవు.
కొంచెం ఇట్లా
నవ్వు ఉండాలి ఫేస్లో,
కొంచెం ఇట్లా లైట్గానే రావాలి, బాగా కాదు.
మంచిగా నవ్వు ఉండాలి, మంచిగా ఉండాలి నవ్వు.
ఈ యాంగిల్ బాగుంది. ఓకే అట్నే ఉండు. ఒక్క నిమిషం. సూపర్ ఉన్నది, నువ్వు మిస్ చేయక. అదే ప్లేస్ నువ్వు ఇగో ఆగన్నా.
అయిపోయిన కొద్ది తెంపుకు రావాలంటే మా అమ్మగారి తోట ఉందా ఇక్కడ?
కింద కూర్చోండి పూలు కింద కూర్చో, అందుకే కింద పెడుతున్నా.
ఆహా, కింద పూసే పూలు అవి.
ఇవి నేల పువ్వులు,
కింద కూర్చో,
ఏ రే రే నేల పూలు,
నేల పాలు కాదు, నేల పువ్వులు.
నేల పూలు, నేల పూలు ఇవన్నీ.
నేల పూలు. ఓకే,
స్టార్ట్ చేస్తా ఉంటే నేను చూస్తా. చిన్నగా మూమెంట్, చిన్న స్టార్ట్ చేద్దాం. ఓకే.
పరికిల్ల నీ కొంగు ఇరుకంగా చూసిన పరిగేరే పరువాల చెమటల్లో దడిసిన అడవి మల్లె తీగ నవ్వు అల్లుకున్నదే ఓ పిల్ల నువ్వు.
ఏయ్ నిలబాడు నిలబాడు నిలుచుండి మాట్లాడు, ఇది పద్ధతి కాదు అలుసుగా ఉన్నాక పిల్లగా నాతో గొలుసుకోకు ఎంగోలగా. కుల్లం చెబుతున్నా పిడుగులల్లా ఇంట్లో పిల్లనై ఉన్నా.
కన్నే అయ్యయ్యో కోరి నొచ్చిన కొంగేసి గొట్టకు కోపానికి రాకు కట్టుకుంటా నిన్న పిల్ల గుడి కట్టుకుంటా గుండెలల్లా.
శాస్త్రం కట్టుకుంటే గుండె.
ఇక్కడ అన్ని కొండలు, కొండల మధ్యలో పొలాలు, చాలా అంటే చాలా బాగుంది. ఇక చూడండి చుట్టూ, ఇక్కడ ఎంత చూసినా అంత చుట్టూగా మొత్తం కొండలే కనబడుతున్నాయి. బాగుందిగా లొకేషన్ అయితే అదిరిపోయింది. టైం వచ్చేసి 3:40 అవుతుంది.
నిన్న జరిగిన రోడ్డు ప్రమాదం.
ప్రస్తుతానికి ఇప్పుడే పోతున్నాము, ఇంటికి పోయి అన్నం తినిపోవాలి. ఓకేనా సీనన్నా?
అతను నల్లముఖమైంది చెప్పు.
ఏందన్నా అంత గ్లామర్గా ఉన్నావు?
శ్రీరామ అంటే గ్లామర్.
ఈ చెల్లె చెల్లె చున్నితోటి
బస్కూరు వన్లిత్త బంగారు బొమ్మ బాసలాడరాయేవో మగిలిరెమ్మ.
తీసుకోవాలి.
నీ ముద్ద మోముకు అదినట్టు ఆ బట్టు కుచ్చుల్లా కుదిరిందే నీ సీర సిరిగట్టు జాలి కురులాది నీ జుట్టు కలువ పువ్వాలే నన్ను చూసినట్టు.
నేను పడుసుల వద్దదాన్ని గడుసు మాటలేలా పెడుసులేరా మాకు మోటు ఆటలా బావయ్యో ఈ సిట్టడి విలుసుల కన్నయ్యో.
బస్కూరు వన్లిత్త బంగారు బొమ్మ బాసలాడరాయేవో మగిలిరెమ్మ.
నీ మాటల్లో మాయుంది, చూపుల్లో చురుకుంది, మనసంతా గాలైంది, కోరి వచ్చిన వన్నెగాడ, నా గుండెల్లో మొదలాయ దడ.
అంటే ఇక్కడ వరకు
అరే రే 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 గుంపు గుంపు
వస్తారా
దినట్టు ఆ బొట్టు.
హీరోయిన్ని, హీరోను, మా కెమెరామ్యాన్ను, అలాగే మా యొక్క DOP, mister director and editor Puli Srinivas మ్యూజిక్ను, ఆయన పాటలు, ఆయన ఒక డైరెక్షన్ చూడరు. దగ్గరికి వచ్చి మరీ మరీ చెప్తాడు. jeevan battu అంటే అట్లా ఉంటుంది.
jeevan battu vlogs అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏ దానిలో పెట్టుకో.
వద్దదాన్ని గడుసు మాటలేలా పెడుసులేరా మాకు మోటు ఆటలాపవయ్యో ఈ సిట్టడవిలో సిలకనయ్యో.
ఇగో హీరోయిన్స్, హీరోయిన్ వీళ్ళే. షూట్ రన్నింగ్ అవుతుంది. సో హీరోయిన్తో మాట్లాడే ముందు మా కెమెరామ్యాన్
ఇంకా కొంచెం దగ్గర, ఇంకా కొంచెం.
పులి శ్రీనివాస్ మ్యూజిక్లో ఇగో గీమనే. పేరు చెప్పండి, మీ పేరు?
శ్రవంతి.
చామంతి.
ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
పులి శ్రీనివాస్.
పులి శ్రీనివాస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అట్లాగే అట్లాగే ఇగో నా ఛానల్ గురించి కొంచెం చెప్పమంటున్నా. ప్రజా సింగర్ పెద్దిరాజు vlogs.
బౌలింగ్.
ప్రజారా.
చెప్పు చెప్పు. ప్రజా ప్రజా
పెద్దిరాజు, ప్రజా సింగర్ vlogs.
Peddiraju, ప్రజా సింగ్ పెద్దిరాజు, పెద్దిరాజు
ప్రజా సింగర్ పెద్దిరాజు.
ప్రజా సింగర్ పెద్దిరాజు.
ప్రజా సింగర్ పెద్దిరాజు. ప్రజా సింగర్ పెద్దిరాజు ఛానల్.
అన్న, అమ్మాయి నాకు మనకి ఇట్లా ఎప్పుడు మనం ఇట్లా అంటావా అన్న? అమ్మాయి అన్నారా?
చెప్పన్నా, ట్యాగ్ అప్ అని చెప్తే సక్సెస్ఫుల్ గా సాంగ్ అయితే కంప్లీట్ చేసుకున్నాం. మొత్తానికి అయితే సాంగ్ అయితే బాగా వచ్చింది. ఏమంటావు సీనన్న?
అది తుమ్మినావు కదా ఫస్ట్.
ఫస్ట్ తుమ్మినా, మధ్యలో తుమ్మినా, లాస్ట్ కూడా ఇంతకుముందే తుమ్మినా.
మళ్ళా.
అందుకంత బాగా వచ్చింది.
అందుకే అంత బాగా వచ్చింది. నా తుమ్మడం వల్ల సాంగ్ ఇట్లా వస్తా అని నాకు కూడా.
తుమ్మాలి నువ్వు ఫస్ట్ రోజు.
అట్లా వచ్చుతోనే ముక్కులైనా పెట్టుకొని తుమ్ముతాయి కానీ. ఓకేనా?
ఓకే.
బాలరాజ్, ఎట్లుంది ఫీలింగ్ ఎలా?
సూపర్ అన్న.
అసలు నువ్వు చెప్పాలి ఫస్ట్.
మస్తుందన్న.
ఫస్ట్ టైం
First song కదా.
ఎట్లున్నది, ఏమనిపించింది అంటే నీకు ఫీలింగ్? అంటే అమ్మ నీ అమ్మ సాంగ్ అంటే ఇట్లుంటుందా లేకపోతే ఎట్లుంటుందా అని ఏమైనా?
చాలా కష్టపడాలన్నా, నేనేమో నార్మల్ గా చేస్తే సరిపోతుంది అనుకున్నా.
అది వెరీ గుడ్, ఎందుకంటే కరెక్ట్ చెప్పింది మనసులో, కొంతమంది చెప్పారు.
చెప్పారు.
ఓకేనా? Thank you. Okay friends, thank you for watching this video. మా ఛానల్కి కొత్త వచ్చిన అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.
గంట కొట్టండి.
Bye bye.